ఈరోజు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఎవరైనా రోడ్డు మీదకి వస్తే అంతమంది జనం స్వచ్ఛందంగా వచ్చినటువంటి దాఖలాలు ఏ పొలిటికల్ లీడర్కైనా ఉందా? చూపించగలరా? ఆ దమ్ముందా? ఆయన ప్రజాదరణ చూసి తట్టుకోలేక ఆయన ప్రోగ్రామ్స్ అడ్డుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నారు. నిజంగా మీకు బాధ్యత ఉంటే ఆయన ప్రోగ్రామ్ ఆయన చేసుకొని ఇచ్చి ఆయనకి ప్రొటెక్షన్ ఇస్తారు. అది మానేసి ఆ ప్రోగ్రామ్కి ఎవరు వెళ్లకుండా ఉండాలని చెప్పేసి పక్క జిల్లాల నుంచి కూడా పోలీసులు తీసుకొచ్చి మోహరిస్తున్నారంటే జగన్మోహన్ రెడ్డి గారు అనే ఒక్కడిని చూస్తే మీ అందరికీ ఎంత భయం పుట్టుకుంటుందో అందరికీ అర్థమవుతుంది. జగన్ గారికి వచ్చే ప్రజాదరణ చూసి ఇలాంటి చౌకబారు రాజకీయాలు చేయకండి. మీరు ఒక హోంమంత్రి అన్నది మర్చిపోవద్దు. బాధ్యతగా ఉండండి. విచక్షణ కోల్పోయి మాట్లాడకండి. నిజంగా మీకు అంత బాధ్యత ఉంటే నిన్న మీ కానిస్టేబుల్ కొట్టారు కదా మంత్రి సోదరుడు, అరెస్ట్ చేయండి. సవాలుకి సిద్ధమా? మీరు ఒక అసమర్థ హోంమంత్రి అని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు అన్న రోజే మీ పరువు పోయింది. ఆ రోజే మీ ప్రతిష్ట దిగజారిపోయింది. ముమ్మాటికి మీరొక అసమర్థ హోంమంత్రి. ఇప్పటికైనా తీరు మార్చుకొని బాధ్యతగా వ్యవహరించి బాధితులకు అండగా ఉంటూ ఎవరైతే బాధ్యులు ఉంటున్నారో, ఎవరైతే ఈ రాష్ట్రంలో అఘాయిత్యాలు చేస్తున్నారో ఆ అఘాయిత్యాలు జరగకుండా ఉండేలాగా చర్యలు తీసుకోండి. పోలీస్ శాఖను పటిష్టం చేయండి. శాంతి భద్రతలను పటిష్టం చేయండి. ఇప్పటికైనా మేము సవాల్ విసురుతున్నాం, మంత్రి సోదరుని అరెస్ట్ చేయండి. ఇప్పటికే మేము స్టాండ్ అయి ఉన్నాం. మీరు ఒక అసమర్థ హోంమంత్రి.